ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham నిర్వాణ ప్రకరణము 513వ భాగం. సరే, వశిష్ఠ మహాదేవులు అంటున్నారు రాముల వారితో, Rama, ఇప్పటి వరకు నువ్వంతా విన్నావు కదయ్యా, ఇక నీవు బాగా నీ యొక్క బుద్ధి బాగా పరిపూర్ణత చెందింది, పరిపూర్ణ బుద్ధివి అయ్యావయ్యా నువ్వు. ఇక నువ్వు నన్ను దేన్ని గురించి అడగదలుచుకున్నావో అదంతా అడుగు. వైరాగ్య ప్రకరణంలో నాకు చాలా ప్రశ్నలు సంధించావు నువ్వు, అనేకమైన ప్రశ్నలు. నీవు అడిగినటువంటి ఆ ప్రశ్నలకు చాలా వరకు నేను సమాధానాలు ఇచ్చాను. కానీ ఇంకా కొన్ని మిగిలిపోయినవి, ఆ నీకు జవాబులు దొరకని ప్రశ్నలు ఏమైనా ఉంటే ఇప్పుడు తీర్చుకో అంటున్నారు వశిష్ఠ మహాదేవుడు. వెంటనే రాముల వారు చెప్తున్నారు, బ్రహ్మన్, నా సందేహాలన్నీ తొలగిపోయాయ్యా, నేను తెలుసుకోవాల్సిందంతా కూడాను తెలుసుకున్నాను. నాకు ఇప్పుడే నాకు సహజమైనటువంటి తృప్తి నాకు కలిగింది. ఈ స్థితిలో నాకు జీవుడు లేడు, బ్రహ్మం లేదు. జీవుడైనా బ్రహ్మమైనా జగత్తైనా ఈ మూడింటికి కూడాను ఏమాత్రము తేడా లేదు. అది వేరు, ఇది వేరు, ఇది వేరు అనే భావన పూర్తిగా నాలో నశించిందయ్యా. నాలో ఉన్నటువంటి అజ్ఞానం అంతా కూడాను తొలగిపోయింది. ఈ మనసును చూసావు, ఈ మనసు యొక్క ఆ మనోకల్పనల గురించి బాగా నేను అర్థం చేసుకున్నాను మీ బోధనల వలన. ఇప్పుడు ఏది కూడాను ప్రతిదీ కూడాను ఈ మనోకల్పనే అన్నటువంటి ఆ యొక్క సత్యం నేను చక్కగా గమనించాను. గతంలో నేను నిజమే వైరాగ్య ప్రకరణంలో నేను అడిగిన అజ్ఞానంతో అనేకమైనటువంటి ప్రశ్నలు మిమ్మల్ని అడిగాను. ఎందుకు అడిగానంటే నాకప్పుడు అజ్ఞానం నన్ను చుట్టుముట్టి ఉన్నది. అటువంటి అజ్ఞానం అంతా, నన్ను చుట్టుముట్టిన అజ్ఞానం అంతా కూడాను ఇప్పుడు తొలగిపోయింది. అసలు ఆత్మకు జననం మరణాలు ఏవీ లేవని నాకు బాగా అర్థం చేసుకున్నాను.
నా చుట్టూ ముందు వెనక పైన పక్కల అంతా కూడా సర్వత్రా బ్రహ్మమయం అన్న జ్ఞానం నాలో బాగా ఉదయించింది. ఇక ప్రశ్నలేంటి, సమాధానాలేంటి అన్నీ తొలగాయి. నా చిత్తము శుద్ధమైందయ్యా, నిర్మలమైపోయింది. ఇక చెప్పాలంటే సాధు సత్పురుషులను ఆశ్రయించడం, గురువులను ఆశ్రయించడం, శిష్యరికం చేయడం, వారి దగ్గర నుంచి ఉపదేశాలు తీసుకోవడం, ఇవన్నీ కూడా నాకు ఇంకేమీ పనిలేదు. నా హృదయంలో ఎటువంటి సంశయాలు లేవు, ఆశయాలు లేవయ్యా. నేను ఇంకా ఆశించదగింది ఏదీ లేదు మహర్షి. ఈ చరాచర జగత్తులో నాకు హేయము లేదు, ఉపాధేయము లేదు, పొందదగినది లేదు, విడువదగినది లేదు. ఇది హేయం, అది ఉపాధేయం, ఇది సత్తు, ఇది అసత్తు అన్నటువంటి చిత్త భ్రాంతి ఏదైతే ఉందో ఆ భ్రాంతి నా హృదయం నుంచి సమూలంగా నాశనమైపోయింది. కాబట్టి మునీంద్ర, నేను స్వర్గాన్ని కోరను, రౌరవాది నరకాలను ద్వేషించను. అంటే ద్వంద్వాలను నేను విడుస్తున్నా. స్వర్గము నాకు కావాలనుకోను, నరకాన్ని నేను వద్దనుకోను. ఎలా ఉన్నా నేను ఇప్పుడు? మందర పర్వతం, పాల సముద్రంలో మందర పర్వతం ఆ భ్రమణాన్ని ఆగి ఎలాగ స్థిరంగా ఉంటుందో అలాగా భ్రమణం లేని వాడినై నాలోనే నేను ఉన్నాను మహర్షి. నాకు ఈ జగద్భ్రమ నశించింది మునీశ్వరా. రాముడనేటువంటి మందరగిరి ఎలాగ ఆగింది, భ్రమణం లేనిదై విశ్రాంతి పొందింది మందర పర్వతం. ఆ పాల సముద్రాన్ని చిలికి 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 ఆ చలనాలన్నీ వదిలి విశ్రాంతి స్థితిలో ఉంది. ఇది వస్తువు, అది అవస్తువు అని కల్పన చేసుకునేటువంటి కల్పన, వస్తువు అస్వాసం కల్పనలు నాలో ఉదయించడం లేదు. కాబట్టి సంశయాలన్నీ కూడా, సంశయ పరంపరలన్నీ కూడాను నాలో ఇప్పుడు లేవు. ఎవరిలో ఉంటాయి సంశయ పరంపరలో? ఇది వస్తువు, ఇది అవస్తువు, ఇది పరమాత్మ, ఇది ప్రపంచం అనేటువంటి ఆ డ్యూయాలిటీస్, ఆ ద్వంద్వాలు ఎవరిలో ఉంటాయో అటువంటి వారిలోనే ఉంటాయి ఇవి. ఏవి సంశయాలని. నాకు ఇప్పుడు అటువంటి ద్వంద్వాలు ఏవీ నాలో లేవు.
అయితే ఈ జగత్తు యొక్క స్వరూపం ఇదని నేను ఈ జగత్తు యొక్క స్వరూపాన్ని ఇదిగా నేను అర్థం చేసుకున్నటువంటి నేను, దాని తత్వం బాగా తెలుసుకున్నటువంటి నేను, ఎవడైనా సరే నేనే కాదు, జగత్తు స్వరూపాన్ని తత్వాన్ని బాగా అర్థం చేసుకున్నవాడు జగత్తులో ఉన్న దేని పట్ల కూడాను ఏమాత్రం వాడు ఆసక్తిని చూపడు అని నాకు అర్థమైంది. తమరి అనుగ్రహంతో కల్లోలమైనటువంటి అల్ల కల్లోలమైనటువంటి సంసార సాగరాన్ని నేను దాటానయ్యా. ఈ మునీంద్ర అంటున్నాడు, మునీంద్ర, ఈ సంపదలు ఆపదలు అవధులు ఎటువంటివో, వీటి యొక్క వ్యవస్థ ఏంటో, వీటి యొక్క స్వరూపం ఏంటో, ఈ కష్టాలేంటో, సుఖాలేంటో, సంతోషాలేంటో, దుఃఖాలేంటో, వీటన్నిటినీ నేను బాగా గ్రహించానయ్యా, నా గ్రహింపుకొచ్చింది. ఓ పరమేశ్వరా అంటాడనమాట వశిష్ఠుని. పరమేశ్వరా, నేను పూర్ణుడనయ్యానయ్యా, ఈ సంసార సముద్రంలో నేను వీరత్వాన్ని పొందానయ్యా. ఇక ఈ మనస్సు ఏదైతే ఉందో అది ఆశ అనేటువంటి గజాన్ని, ఆశ అనేటువంటి మద గజము అలాగా నా మీద దాడి చేయబోతుంటే దాన్ని నేను చీల్చి చెండాడగలదు ఈ మనస్సు. నా మనసులో వికల్పాలు ఏవి లేవు ఇప్పుడు స్వామి, కోరికలన్నిటినీ వదిలేశాను, దృఢమైనటువంటి ధైర్యాన్ని పొందింది నా మనసు ఇప్పుడు, ప్రసన్నమైపోయింది ఇది, నిరతిశయమైనటువంటి ఆనందం నా స్వంతమైంది మహర్షి, నా మనస్సు మహోన్నతంగా రూపొందిందయ్యా అంటూ చెప్తున్నారు రాముల వారు వశిష్ఠ మహర్షికి. రేపు ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.